భగవత్పాద తీర్థంతు నిత్యం యః పిబేత నరః ఆరోగ్యవాన్ సదా భూత్వా సాయుజ్యం లభతే మమ. సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం సర్వరోగాది శమనం సర్వపాపహరం భవేత్. అంటే భగవంతుణ్ణి అభిషేకించిన లేదా నైవేద్యం పెట్టిన తీర్థాన్ని గ్రహించే మానవుడు ఆరోగ్యంగా ఉంటాడని, పరమేశ్వరుని సాయుధ్యాన్ని పొందుతాడని, తులసితో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రకాల రోగాలను పోగొడుతుందని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. సాధారణంగా గుళ్లలోని దేవతా విగ్రహాలను కడిగినా లేదా అభిషేకించిన జలాన్ని, పాలను దేవాలయానికి వచ్చిన భక్తులకి తీర్థంగా ఇస్తారు. కొన్ని గుళ్లలో మామూలుగా తులసి, పచ్చకర్పూరం లాంటి సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన తీర్థాన్ని దేవుడికి నివేదన చేసి వచ్చిన భక్తులకు ఇస్తారు. భగవంతునికి నివేదించిన ఆ తీర్థాన్ని ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆది దైవిక తాపత్రయాన్ని ఉపశమించే విధంగా 3 సార్లు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, శ్రీ విష్ణు పాదోదకం లేదా శివ పాదోదకం పావనం శుభం అంటూ భక్తుని చేతిలో 3 సార్లు పోస్తారు. అలాంటి పవిత్రమైన తీర్థాన్ని కింద పడకుండా పవిత్రమైన భావనతో సేవించాలి. పరమాణు సమం తీర్థం మహాపాతక నాశనం తదైవాష్టగుణం పాపం తద్భూమౌ పతితాయాది అన్నారు. అంటే పరమాణు సమానమైన తీర్థం మహాపాతకాలను సైతం నాశనం చేయగలది. అటువంటి తీర్థం నేల మీద ఒక్క చుక్క పడినా అది 8 రకాల పాపాలను ఇస్తుందట. ఎడమ అరచేతి కింద అంగవస్త్రాన్ని 4 మడతలుగా పెట్టుకుని దానిపై కుడి చేతిని శంకు ఆకారంలో పెట్టుకుని నేల మీద ఒక్క చుక్క కూడా కింద పడకుండా తీర్థాన్ని స్వీకరించాలి. అది భక్తితో సేవించే పవిత్రమైన ఉదకం తీర్థమని భక్తులతో పాటు అర్చకులు కూడా తెలుసుకోవాలి. తీర్థం సేవించే సమయంలో అరచేయి మధ్య గుంట వచ్చేలా బొటనవేలు పైన చూపుడు వేలును ఉంచుతాం. అంటే బొటన వేలును చూపుడు వేలుతో కొంచెం నొక్కి పట్టి ఉంచుతాం. అది ఒక విధంగా శంఖం ఆకారంలో కూడా కనిపిస్తుంది. శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదన్నట్టు అప్పుడు అది శంఖంలో తీర్థం పోసినట్టే అవుతుంది కదా. అసలు తీర్థం తీసుకునేటప్పుడు చూపుడు వేలుని బొటన వేలుని అలా అమర్చి పెట్టడంలో ఇక్కడ ఇంకో విశేషం ఉంది. అదేంటంటే హస్త సాముద్రికం ప్రకారం బొటన వేలు ఐహికమైన సుఖభోగాలకి మమకారాలకి కారణమైన శుక్రుడిది. అలాగే చూపుడు వేలు భగవత్ సమానుడు జ్ఞానప్రదాత అయిన గురువుది. అందువలన పవిత్రమైన పాపహరణమైన ఆ తీర్థాన్ని తాకి లేదా అందులో మునిగి ఐహికమైన వాంఛలను పోగొట్టుకోమంటూ అవన్నీ దైవ సమానమైన గురువు అనుగ్రహం దీవెన ఉంటేనే పోతాయనే భావంతోనే గురువైన చూపుడు వేలుతో శుక్రుడైన బొటన వేలుని మడిచి నొక్కి పెడతారు. తీర్థం ఇవ్వడం పుచ్చుకోవడం వెనక ఉన్న విశేషాలు ఇవే.